పరమ చెత్తగా ఉంది ప్రస్తుతానికి అయితే. సరే, రక్షాకరే భగవాన్.
Always open for your mood.
కనీసం టీవీ రిమోటే మార్చలేరంట. అలాంటిది నాకు నచ్చని పూరి చేస్తే ఎలా?
నేనే తింటాను అది.
అది బెటర్ ఆప్షన్.
చేసుకో.
మనకు వచ్చిన స్టైల్లో మనం ఉండద్దు. అది ఏంటి ఉల్లిపాయలు పట్టుకున్నాను అనుకుంటున్నారా? వెజిటేబుల్స్ అంట. సో మనం ఇండియన్స్ అయితే ఎలా కుక్ చేస్తారో చూద్దాం అన్నమాట. ఇది మన జెమినీ బాబాయ్ని అడిగితే ఏదో చెప్పాడు, ఏదో turnip ఏదో turnip ఏదో అంటాడని. బట్ మనం వీటిని ఎలా వండాలో తెలియదు. ఫస్ట్ టైం అనమాట కుక్ చేయటం వీటిని. మనకు వచ్చిన స్టైల్లో మనం వండద్దు. అది ఎలా వండాలో తెలియదు కదా, బట్ మనకు వచ్చినట్టు వండుదాం అనుకుంటున్నాను. సో అందుకని చెప్పి టమాటో పచ్చిమిర్చి తీసుకున్నాను, కొంచెం కొత్తిమీర కూడా కట్ చేస్తున్నాను. ఈరోజు ఆనియన్ తినమన్నమాట. సో అందుకని చెప్పి ఇవి మాత్రం తీసుకున్నాను. సో ఇంకా వీటిని ఏం చేయాలని జెమినీ బాబాయ్ ఫస్ట్ పీల్ చేయాలని చెప్పాడు. సో చూద్దాం పీల్ చేసి. లోపల చూడడానికి మంచి చిలకడ దుంపలాగా ఉంది. మొత్తం అంతా పీల్ చేసేసుకున్నాను. సో ఇంకా వాటర్లో యాడ్ చేద్దాం. ఒకసారి టేస్ట్ చేద్దాం. ఒకసారి టేస్ట్ చేయండి.
బాగాలేదా?
కొంచెం రాడిష్, కొంచెం స్వీట్గా,
కొంచెం బీట్రూట్.
కొంచెం బీట్రూట్, కొంచెం బగరగా, పరమ చెత్తగా ఉంది ప్రస్తుతానికి అయితే. సరే వండుదాం ఎలాగోలా, అసలే foreign vegetables కదా. ప్యాన్ పెట్టుకుని యాజ్ యూజువల్ ఫస్ట్ ఆయిల్ వేసాను.
ఇప్పుడు తినలా. చెయ్యి ఏదో చేస్తావా, చేసి చేద్దాం. ఈరోజు ఏమవుతుందో చూద్దాం.
అలా కాదు, బాగా చెయ్యి, కొంచెం పిండి పలచగా చెయ్యి, బాగా గట్టిగా కాదు.
చేసుకో.
చేయి చేయి చేయి, మంచిగా చేయాలి.
మంచిగా కావాలా పూరీలు కావాలా ఏదో ఒకటి చెప్పు.
మంచిగా పూరీలు కావాలి.
అలా అయితే కష్టం.
చూడు పిండి అతుక్కుపోతుంది, సరిగ్గా చెయ్యి. అది మడత పడిపోయింది. ఇప్పుడు మడత పడిపోయిన పూరీని అలాగే వచ్చింది శివ. అది ఇది నువ్వు మొన్న రోజు చూసావుగా ఒక రీలు, కళ్ళ ముందు కనీసం టీవీ రిమోటే మార్చలేరంట. అలాంటిది నాకు నచ్చిన పూరీ చేస్తే అలా?
నేనే తింటాను అది.
అది బెటర్ ఆప్షన్. ఏంటో చేయటం మంచిగా చేయాలి. కుందనగాడు నేను ఇద్దరం బాగానే తినాలమ్మా. నీ సంగతి ఎలాగో నువ్వు ఏమైనా తింటావు, మేమిద్దరం అలా తినలేము. ఏంటోనండి ఇలా చేస్తున్నాడు చూడండి, పూరీ చేయటం కూడా రావట్లేదు. ఈరోజు మా ఆయన చేసిన పూరి అసలే కొత్త కూరగాయ, రెండింటిని తిన్న తర్వాత మేము ఏమైపోతాము? భగవాన్
Bathroom doors are always open for you.
రక్షా కరే భగవాన్, రక్షా కరే.
మరి ఎవరు తెమ్మన్నాడు కూరగాయలు?
లేదా
తెలియంది తెలియంది ఏదో ఆత్రం కొట్టి తెచ్చుకుని తినడం తప్ప.
చూడటానికి మంచి కలర్ఫుల్గా ఉంది. ఆ కలర్ చూడంగానే టెంప్ట్ అయిపోవాలనిపించింది, అందుకే తీసుకొచ్చేసా.
అది ఏంటో తెలియదు, ఎలా వండుకోవాలో తెలియదు.
ఏ జెమినీ బాబాయ్ని అడిగాను, జెమినీ బాబాయ్ ఇది ఏంటిదని. జెమినీ బాబాయ్ చెప్పాడు ఎలా వండాలంటే కట్ చేయి ఫస్ట్ పీల్ చేయని చెప్పాడు.
అక్కడ దాకే అన్నావు, ఆత్రం ఆపుకోలేక మిగతాది కూడా ఎంతో బాగానే ఉంది. నువ్వు ఆ పూర్తిగా ఏం చెయ్యాలి, ఏం చేసినా సగం సగం సందట్లో సడమి అని చేసేసి కూరగాయ టేస్ట్ ఎలా ఉంది, అది ఎలా ఉంది, ఇది ఎలా ఉంది అంటాం ఎందుకు?
తిన్న తర్వాత నువ్వు చెప్పాలి ఎలాగుంది.
అదే భయం వేస్తుంది.
అయితే తినమాక, పచ్చడి వేసుకో నువ్వు, మేమిద్దరం చక్కగా తింటాం.
ఆ ఫ్రిడ్జ్లో చట్నీ ఉంది కదా,
కూర బాగుంది నాకు కొంచెం వెయ్యి అని చెప్పి రెండోసారి కనుక వచ్చావా
ఎందుకు వస్తాం, నేనే వేసుకుంటాను, అవసరం అయితే అయిపోయి. ముందైతే దాని రూపురేఖలు ఎలా ఉండే చూడు.
అంతే మరి, బాగానే ఉంటుంది కూడా. ఏం ఫ్రెండ్స్ బాగానే ఉంటుంది కదా.
ఏదో నిన్ను నమ్ముకుని నేను వంట చేస్తున్నాను తెలుసా.
నన్ను నమ్ముకున్నా. అరే ఏదన్నా అయితే ముందు ఇడిగే వద్దు, నాకు ఎందుకు వచ్చింది పని.
తింటానికి నువ్వు ఉన్నావు కదా అని నమ్మకం.
అదే అదే ఏ గడ్డ ఉన్నా తినేస్తాడని అంతే.
నిజమేనా, తింటాం దగ్గర.
ఏం చేస్తాం మరి, పెళ్ళి అయ్యాక తప్పుతుంది.
పూరి ఎలా నేర్చుకోవాలనే క్లాసెస్ ఎవరికైనా కావాలంటే ఇక్కడికి రండి అనమాట. మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఆయన డైలీ పూరి ఎలా చేయాలని మీకు క్లాసెస్ చెప్తాడు.
రండమ్మా. అవును, నేను క్యాంపులకి వెళ్తాం మానేసి మీకు పూరీలు ఎలా చెయ్యాలి, వడియాలు ఎలా పెట్టాలో చెప్తాను.
వచ్చాడండి మన ఆది పురుషుడు. ఈడే మన ఆది పురుష్. ఆది పురుష్. Kaju, how many kajus you eat today? రండి ఇంకెళ్ళి మనం కూర చూద్దాం. మా ఆయన చేసిన పూరి. పెళ్ళాం చేతి కొత్త వంట, మొగుడి చేతి పాత పూరి.
బెడ్రూమ్ కదో
చూడటానికి అయితే మంచి కలర్ఫుల్గా అయితే ఉంది. మరి మన కూరను కొంచెం పక్కన పెట్టేసుకుని ఇంకా పూరీలు వేద్దాం. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. ఓకే,
రాడిష్ లాగానే ఉంది కానీ కొంచెం సాల్టీగా ఉంది.
ఫస్ట్ టైం కదా అలా అనిపిస్తుంది. Not bad. First దానికి సెకండ్ దానికి డిఫరెన్స్ ఉంది కదా.